హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇష్టది పుట్టినరోజు.
హాయ్ ఫ్రెండ్స్, మా పాపది ఈరోజు పుట్టినరోజు కదా, కేక్ కట్ చేస్తున్నాం చూడండి.
అదే can can ముట్టి.
ముట్టిస్తుంది, ముట్టి.
ఏది?
ఇది ముట్టి.
ముట్టి. క్యాండిల్ పెట్టవా?
చూడండి ఫ్రెండ్స్, మేమైతే కట్ చేస్తున్నాం.
ఆరో పుట్టినరోజు. మంచిగా పెట్టు. అసలు అది.
కరెక్ట్ పెట్టది.
ఏం కాదు, మీకు గట్ల ఏం భయపడకు. Happy birthday. Cut చేయలేక.
Happy birthday to you.
మన
ఇప్పుడు అది ఊపాలి నువ్వు.
దగ్గర దగ్గర కొంచెం. ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు, ముట్టి అద్దాడ నేను.
ముట్టించినాక. పెట్టు, పెట్టు.
ఊపు నీ.
అదే మన మన.
ఊపు.
Happy birthday to you, happy birthday to. ఊపినావా? అమ్మో, ఇవ్వాలి ఇది కేకు.
నాకు.
నీకే? నాకేవా?
పెట్టు.
నాకేవా?
నీకు నేను తింటా.
నాకు?
అడిగద్దా? పాపం అక్క లేదు.
అక్క ఫోన్ చేయరు మీరు.
చేద్దాం.
ఉంది.
చేద్దాం.
అక్క ఫోన్ చేద్దా అన్న.
చేద్దాం.
మీరు ఏ రోజు?
పొద్దుగాల చేసింది మా మమ్మీ.
కొయ్ జరా.
ఇట్లా దింపు.
జర గట్ల.
చూడండి ఫ్రెండ్స్.
కత్తి కత్తి ఉల్టా కత్తి ఎట్లా ఉంటుందా?
ఇటు పట్టు.
ఇది.
చూడండి ఫ్రెండ్స్, కట్ చేస్తుంది కేకు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఆగు, చెర్రీస్ పెట్టానా నీకు? ఇవి చిన్న కొంచెం పెడతా.
ఆవు.
జర జర ఓలకాదు.
ఆవు, నాకేం.
నేను పెడతా, నీకే పెడతాం మరి.
నాకు కొంచెం.
Many more of returns of the day.
ఇది ఇక్కడ ఇదంతా నిస్సే నిస్సే తింటావా?
తింటా. తీసుకోది.
Happy birthday. ఇది నాకు. ఏ కుక్కున్నావు అమ్మ దొంగ. ఇది ఏముంటుంది ఇంకేం?
మమ్మీకి డాడీకి పెట్టు.
అమ్మో, నాకు ఇంతేనా?
నీకు.
ఆ?
ఫ్రెండ్స్, ఇందులో అయితే మా పాప, పెద్ద పాప మిస్ అయింది, ఇక్కడ రాలేకపోయింది. మాకు ఇద్దరు పాపలు. ఇది చిన్న ఆమెది, నెక్స్ట్ ఇంకొక పెద్ద ఆమె బర్త్డే వస్తుంది. ఈ చిన్న పాప అయితే కటింగ్ అయితే అయిపోయింది, కేక్ కటింగ్.
అబ్బాయి
చిట్టి తల్లిది అయిపోయింది.
తీసి తీసి.
తింటుంది.
చెర్రీస్ తింటారు, చెర్రీ.
సరే, తినండి.
చెర్రీస్ తింటుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి.
మా పెద్ద పాప లేదండి, ఆ ఊరికి ఉన్నది.
మా పెద్ద పాప మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటుందండి.
ఫోన్ చేద్దాం నువ్వు. వాళ్ళు రాలేకపోయారు ఈరోజు.
మా అమ్మ వాళ్ళు రాలేరు, చిన్న ఏదో సెలబ్రేషన్ చేసుకుంటున్నాము పాపది.
Okay friends,
okay friends, మరి.
హ్యాపీ బర్త్డే నిస్తా. ఏంటిది మరి? గది తింటావా? ఇది కేక్ తిన్. Okay friends.
Bye.